హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే శివదేవుని పూజ ఎలా చేసుకోవాలి, వ్రతకథ విధానం ఈ వీడియో ద్వారా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా ఇలాగా సోమవారం రోజున ఉదయాన్నే లేచి తూర్పు ఈశాన్య భాగంలోని ఒక పీట వేసుకొని దానిపైన రంగురంగుల ముగ్గులు పెట్టుకొని శివదేవుని ఫోటో అయితే ఇలా పూజలో పెట్టుకోవాలి. శివదేవునికి 3 రకాల పువ్వులు పెట్టి ధూపదీపాలు వేసుకొని ఆవు నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. శివునికి నైవేద్యంగా కొబ్బరి ముక్కలను తురుముకొని బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని ఇలా ప్రసాదాన్ని అయితే పెట్టుకోవాలి. మారేడు దళాలతో పూజించుకోవాలి. లింగాష్టకం అష్టోత్తరాలు చదువుకొని శివదేవుని కథ అయితే ప్రారంభించుకోవాలి.
ఓయి వెర్రి నాయన, తిరుపతి వెళ్ళినంత మాత్రమున, ప్రదర్శన చేసినంత మాత్రమున నీవు ధనమును సంపాదించుకోగలవా? నీకు సకల ఐశ్వర్యములనిచ్చు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా, అంత శివయ్య, పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను కూర్చొని వివరింపుడు స్వామి అని వేడుకొనెను. అంత ఆ బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుటను ప్రారంభించెను. వంగదేశమును పరిపాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి గలదై పూజలు చేయుచుండగా ఈ విషయం యాజ్ఞవల్క మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకుని తానే స్వయంగా సీమంతిని దేవికి సోమవార వ్రత మహత్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వ్రత విధానమును సీమంతినికి తెలియజేసి వెళ్ళిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు సదా శివదేవుని పూజిస్తూ సదా శివుని కథ చదువుచు దినదిన ప్రవర్ధమానమగుచుండెను. అట్లుండగా అంగదేశమున ఇంద్రసేనుడను మహారాజు రాజ్యపాలన చేయుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడును ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకొని పెండ్లి ఈడుకు వచ్చెను. చంద్రాంగదునకు వివాహం చేయవలెననే తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందు ఉన్న మంత్రి పురోహిత సామంతులతో యువకుడైన చంద్రాంగదునకు ఎచ్చటనైనా తగిన కన్యను చూడమని దేశ దేశాలకు వారిని పంపెను. వారు అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణమునకు చేరిరి.
ఆ రాజునకు సీమంతిని అనెడి కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజు దర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. మహారాజా, మాది అంగదేశము. ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడనే కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికారత్నమును సీమంతినీదేవి గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటమని చూపించితిరి. రాజు చిత్రపటమును కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి వివాహ ముహూర్తం నిశ్చయించి మహావైభవముగా వివాహం చేసెను. వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోదపు చెలికాండ్రతో యమునా నది తీరమున నావపై షికారు చేయుచున్న సమయాన దురదృష్టవశమున ఆ నావ నీళ్లలో మునిగినది. చంద్రాంగదుడు తప్ప మిగిలిన వారు చనిపోయినారు. చంద్రాంగదును నాగకన్యలు పట్టుకుని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకుని వచ్చితిరి. తక్షకుడు చంద్రాంగదుని చూసి, ఎవడు నీవు, ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చితిరని అడగగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవచుండగా మాకు చిక్కుట వలన తన వద్దకు తీసుకువచ్చితిమని నాగకన్యలు పలికిరి. అంత నా తక్షకుడు దివ్యదృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతం తెలుసుకొని, ఇతడు సామాన్యుడు కాడు. ఇతని ధర్మపత్ని సీమంతినీదేవి. ఆమె శివదేవుని ఆరాధించుచు సోమవార వ్రతం ప్రభావం గల మహాపతివ్రత. అందువలనే ఇతడు నీళ్ళలో పడిపోయినను ప్రాణములు విడవక మీకు చిక్కుట వలన అతనికి ఏ విధమైన ప్రాణాపాయములు కలగలేదని నాగకన్యలు చెప్పెను. ఈ సంభాషణ అంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచు దిక్కులు చూస్తున్నాడు. అంత తక్షకుడు చంద్రాంగదుని వీపు తట్టి ధైర్యం కలుగజేసి తన వద్దనున్న విలువైన మణులనిచ్చి ఆ మణుల యొక్క ప్రభావమును కూడా తెలియజేసి భూలోకానికి సాగనంపినాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదంలో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించి ఉండునని తలపోసి పరిపరి విధాలా విచారిస్తూ, ఓ శివదేవ, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా జగజ్జన లోకమాత అయిన పార్వతీదేవి స్వప్నంలో కనిపించి, అమ్మ, నీ భర్తకి ఏమీ భయం లేదు, విచారింపకము, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యెను. అంతలో ఆమె మేల్కొంచి స్వప్నంలో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనస్సును ధైర్యం చేసుకుని యథాప్రకారంగా సోమవార వ్రతం చేస్తుండగా దివ్య ప్రభావం గల మణులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కుమారుని రాకకు సంతోషించి జరిగిందంతయు తెలుసుకొని ఈ శుభవార్త శూరసేన మహారాజునకు తన కుమారుడు సజీవుడిగా ఉన్నాడని మహిమగల మణులతో తిరిగి వచ్చినని కబురంపి శుభముహూర్తమున సీమంతినీదేవికి చంద్రాంగదునకు వైభవోపేతముగా పట్టాభిషేకం చేసెను. సీమంతినీదేవి చంద్రాంగదుడు తన దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్యపాలన చేయుచుండిరి. సీమంతిని తన సోమవార వ్రత మహిమ వలనే ఐదవతనం కాపాడుకోగలిగిందని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతం చేసి సకల సంపదలతో సుఖముగా ఉందురని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, నీవు కూడా సోమవార వ్రతం చేసిన యెడల నీకు సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా అంత శివయ్య అమితానందం పొంది, మహాపురుష, ఆ వ్రతం ఎట్లా చేయవలెనో చెప్పవలసిందిగా కోరెను. అందులకు ఆ బ్రాహ్మణుడు ఈ విధముగా చెప్పసాగెను. సోమవారం రోజున ఉదయమునే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగంలో పీట మీద శివదేవుని ఫోటో ఉంచి ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించి శివదేవునికి కొబ్బరికాయలు కొట్టి ధూపం వేసి మారేడు దళంతో అభిషేకం చేసి 3 రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార కానీ బెల్లం కానీ కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కండ్ల కొద్దుకొని సేవించాలి. ఇలాగ 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలిగి మనస్సులోని కోరికలు ఫలించినని చెప్పి ముసలి బ్రాహ్మణుడు అదృశ్యుడయ్యెను. కడు నిష్ఠతో వినుచున్న శివయ్య బ్రాహ్మణుని గానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిటి దేవుడు, నా అవస్థను చూసి నాకు ఈ ఉపదేశం చేసినని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగిందంతయు భార్యకు తెలియపరిచి సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో భార్యాభర్తలు శివదేవుణ్ణి పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టుకుని సుఖంగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. కొన్నాళ్లకు ధనమదంతో వ్రతం చేయడం మానివేసినారు. శివదేవునికి కోపం వచ్చి వీరి మదం మన్నించవలెననే మళ్ళీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశలోనున్న శివయ్య మరలా యథాప్రకారంగా భిక్షాటనకు ఒక గ్రామమునకు వెళ్ళి యాచించగా, ఈవేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతం చేసుకుంటున్నాము, వీలు లేదు అన్నారు. అయ్యో, సోమవార వ్రతం మరిచినందున మాకీ గతి పట్టినది, చాలా అపచారం చేసినాము అని అనుకొనుచు ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకు కూడా జ్ఞాపకం చేసినాడు. భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడినది. ఇక గత్యంతరము లేక శివయ్య పిల్లలతో సహా నదిలో స్నానం చేసి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యను కూడా కథ వినుటకు రమ్మని పిలిచెను. నేను కథ కూడా విననని చెప్పగా ఆ మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్తయగు శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మర్చినావు, కథ కూడా విననన్నావు, నేను భేదవాడినైతిని, నీవు అంధురాలవైతివి గనుక తప్పులు క్షమించమని లంపలు వేసుకో అని గట్టిగా మందలించినాడు. భార్య అలాగనే చేసి స్నానమాడి సోమవార వ్రతం ఆచరించి ప్రసాదం కండ్లు కద్దుకొని సేవించెను. వెంటనే నేత్రములు కనిపించినవి, పోయిన ఐశ్వర్యములు కూడా కలిగినవి. ఆనాటి నుండి ప్రతి సోమవారం నాడు ఆ దంపతులతో పాటే ఆ ఆ గ్రామస్తులు కూడా శివదేవుని మారేడు దళంతో పూజిస్తూ సకల ఐశ్వర్యములతో తులతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవారం వ్రతం శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారికి ఇహమందు సర్వసుఖములు, పరమందు మోక్షములు పొందగలరు. ఈ కథ వినిన వారికి, చదివిన వారికి కూడా సదాశివుడు సకల ఐశ్వర్యములు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాది మునులకు బోధించును. శివదేవుని కథ సమాప్తం.